హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఇది ఒక న్యూస్ ఛానల్ లాగా కాదు, ఒక బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్గా, బీఆర్ఎస్ కోఆర్డినేటర్గా మాట్లాడుతున్నా. జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ ఎందుకు గెలవబోతుంది, ఎందుకు గెలవాలి అన్నదానికి మనం ఒక చిన్న పాయింట్స్ డిస్కస్ చేద్దాం. సరే, బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలు చేసిన అభివృద్ధితో పోలిస్తే ఈ 2 సంవత్సరాలు కాంగ్రెస్ ఏం చేసింది అన్నది పెద్ద question mark, first point. Next point వచ్చేసి ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ అన్నది కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎక్కడ జూబ్లీహిల్స్లో కార్పొరేటర్లు లేరు, ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ లేకపోవడం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే ఒక లిగసీ అన్నది లేదు. ఎందుకంటే ఆల్రెడీ మాగంటి గోపీనాథ్ గారి భార్య ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్నారు. ఒక సెంటిమెంట్ ఉంది, ఒక లీగసీ ఉంది. ఆ లీగసీ అంటే గత రెండు పర్యాయాలు కూడా వారే గెలిచిండ్రు, ఈసారి కూడా వారే గెలిచిండ్రు. కాబట్టి వారికి strong cadre base, leaders plus ఆ లీగసీ అన్నది ఇక్కడ ఉంది. సరే, థర్డ్ పాయింట్ వచ్చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్, మోరీలు, డ్రైనేజ్లు ఓవర్ఫ్లో అవ్వడు, ఇలాంటి లోకల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. దాన్ని కాంగ్రెస్ పార్టీ అడ్రస్ చేయలేకపోయింది. ప్లస్ మున్సిపల్ శాఖ 2 సంవత్సరాల నుంచి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి చేతుల్లోనే ఉన్నాయి. ఏం చేయలేకపోతున్నారు, ఏం చేయలేదని చెప్పి ఒక ఫీలింగ్లో ఉన్నది. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ఎలక్షన్స్లో ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవలేదు, బీఆర్ఎస్ పార్టీ ఎందుకు గెలవాలి అన్నదానికి ఒక ఉదాహరణ ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు చాలా కక్ష సాధింపు చర్యలు తీసుకొని కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద ఎన్నో కేసులు పెడదామనుకొని రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. గత 2 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. అంటే ఇవన్నీ ఫేక్ ముచ్చట్లు, ఇదంతా బక్వాస్ అని చెప్పి ఇప్పుడు ప్రూవ్ అయిందా లేదా? ఎందుకంటే ఏదైనా తప్పు చేసేది ఉంటే ఈ పాటికి ఎప్పుడో జైలుకి పంపించాల్సింది, కేసులు పెట్టాల్సింది. కానీ ఇప్పటి వరకు జైలుకి పంపలేకపోయినరు అంటే ఆ కేసులలో పస లేదు, ఆ కేసులలో దమ్ము లేదు. ఎందుకంటే ఎవరైనా చూడొచ్చు, ఒక దమ్మున్న ముఖ్యమంత్రి ఒక ఎవరినైనా వ్యక్తులను కేసులలో పెట్టి జైళ్ళల్లో పెట్టాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా పెట్టగలుగుతారు. కానీ ఈయన దగ్గర అంత సీన్ లేదు అని చెప్పి మనం ఎందుకు చేయలేకపోతుండ్రు ఏంది అంటే అంత సీన్ లేదు, చేయలేకపోతుండ్రు. అంటే అడ్మినిస్ట్రేషన్ పార్టీలో క్రమశిక్షణ లోపైంది, గవర్నమెంట్లో అడ్మినిస్ట్రేషన్ లోపైంది. పోనీ శత్రువుల మీద ఏమైనా కక్ష సాధింపు చర్యలు చేసుకుందామంటే అక్కడ కూడా అన్ఫిట్గానే మనకు తేలిపోయింది. ప్లస్ ప్రజలందరూ ఇవి గమనిస్తున్నారు, రాష్ట్ర ప్రజలందరూ. అంటే ఉత్తగానే ఏదో అభియోగాలు మోపడం, ఏదో ఒక విమర్శలు చేయడమే ఒక పనిగా, అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా ఉన్నప్పుడు ఏదంటే అది, ఏది పడితే అది మాట్లాడవచ్చు. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఇదే విమర్శలు చేస్తే, అరే గవర్నమెంటే, ప్రభుత్వమే మీ చేతిలో ఉంది, మీరు యాక్షన్ తీసుకోవచ్చు, మీరు కేసులు పెట్టొచ్చు, మీరు జైలుకు పంపొచ్చు.
కానీ పంపలేకపోతున్నారంటే దానికి ఏంది కారణం ఏంది అంటే ఏదైనా సింపతి వచ్చి ఇంకా కేటీఆర్ గారికి సింపతి వచ్చి సీఎం అయిపోతాడన్న భయమా? లేకుంటే ఈ తప్పుడు కేసులలో రెండు రకాలు ఉంటాయండి కేసులలో. కరెక్ట్ కేసు పెట్టి నిజంగానే తప్పు చేసేది ఉంటే అది రిజల్ట్ ఒకలాగా ఉంటుంది. తప్పు చేయకుండా అన్యాయంగా కేసు పెట్టినప్పుడు జనంలో సింపతి వస్తుంది. ఆ సింపతి వచ్చి ఆ నాయకుడికి ఒక మంచి పేరు వస్తుంది, ఒక గుర్తింపు వస్తుంది. కేటీఆర్ గారు ఎట్లయినా నేను జైలు పోవాలని అనుకుంటారు. ఎందుకంటే ఇది అవకాశాన్ని ఎట్లాంటి రాజకీయ నాయకుడైనా ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకుంటాడు. సరే, మరి రేవంత్ రెడ్డి గారు భయపడేది ఏంది? అబ్బో మనం అటు ఇటు తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపేది ఉంటే హీరో అయిపోతాడు, మళ్ళీ సీఎం అయిపోతాడు రేపు అన్న భయాందోళన రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదొక కారణం. అంటే ఏదైతే అంటే కక్ష సాధి అంటే ఒక మీ మెయిన్ ఎజెండా అయింది కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని లోపడేయాలి, జైలుకి పంపించాలని. అదే మీరు చేయలేకపోయినరు. మీరు మాట్లాడింది ఇన్ని 2 సంవత్సరాలు మాట్లాడింది ఫేక్ అన్నది ప్రజల ముందట తేట తేలం అయిపోయింది. వాళ్ళని ఏమీ చేయలేరు అన్న సంగతి నిరూపించబడ్డది. వాళ్ళని ఏమీ చేయలేరు అన్నది నిరూపించబడ్డది. అంటే మీరు మాట్లాడేటి అన్ని తప్పులు అన్నట్టు. సరే, ఏదో రాజకీయం కోసం మాట్లాడతాను అన్నట్టు భావిస్తాను. నెక్స్ట్ విషయం, పోనీ అడ్మినిస్ట్రేషన్లో ఆ పట్టు సాధించలేకపోయినరు, అది చూస్తేనే తెలిసిపోతుంది. ప్లస్ సొంత పార్టీ ఎమ్మెల్యేలే మీ మీద విమర్శలు చేసాడు, సొంత పార్టీ ఎమ్మెల్యేలే నిధులు లేవు అని చెప్పుడు, మాకేం వస్తలేవు అని చెప్పుడు, అది ఒకటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చెప్పింది. ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు వరల్డ్ బ్యాంక్ కూడా అర్జీలు పెట్టుకునేది ఇది చూస్తున్నాం. ఇది చాలా దారుణం, ఇది కూడా మీరు అర్థం చేసుకోండి. ఇంత వ్యవస్థ ఇంత ఘోరంగా ఉందా అని. ప్లస్ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మన ప్రెస్ మీట్లో 18,500 కోట్లు వస్తాయి, అంతకు మించి రావు, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి, డబ్బులు లేవు అని చెప్పి వారే చెప్తున్నారు. మరి లేనప్పుడు అభివృద్ధి ఏం చేయగలుగుతారబ్బా? చేయలేరు కదా. సరే, మీరు ఇవన్నీ మీరే చెప్తున్నారు, మళ్ళీ ఒకవైపు అభివృద్ధి చేస్తా అంటారు. మీరు చెయ్యలేమని ఒక పక్క చెప్పుకుంటూ, డబ్బులు లేవని ఒక పక్క చెప్తుంటూ, మళ్ళీ అభివృద్ధి చేస్తాం అని చెప్పి మీ హామీలు ఇస్తున్నారు. సో ప్రజలారా, ఇది కూడా నమ్మశక్యంగా లేదు. సరే, పోనీ మీ మాటలు ఏమన్నా నమ్ముతారంటే ఎన్నో హామీలు ఇచ్చి